Hello, welcome to Swetha Saree Mandir వారి Swetha Collections, Ramnagar అండి. మన స్టోర్లో వచ్చేసి పట్టు, fancy sarees and designer wear శారీస్తో పాటు dresses, dress materials, fancy dresses, party wear dresses, party party wear kurtis, long frocks, ghagras, reception dresses కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి కంచిలో ఫ్లోరల్ శారీస్ చూపించబోతున్నామండి. ఇప్పుడు వచ్చేసి ఆషాఢం సందర్భంగా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆషాఢం సేల్ రన్ అవుతుందండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే విజిట్ చేసి మనకు ఆషాఢం ఆఫర్స్ని వినియోగించుకోండి. మనం ఇప్పుడు శారీస్ చూద్దామండి. ఈ శారీస్ వచ్చేసి ఫ్లోరల్లో కంచిపట్టు శారీస్ అండి. ఫ్లోరల్ అండి, టిష్యూ అండి, కంప్లీట్గా టిష్యూ వస్తుంది. ఇది వచ్చేసి మనకి డబల్ షేడ్ కలర్ శారీ అండి. ఇందులో వచ్చేసి పిస్తా green and gold colour shade add అయిందండి. టూ కలర్స్ లో వచ్చింది కాంబినేషన్. మనకి బార్డర్ వచ్చేసి లైట్ రామా గ్రీన్, పిస్తా గ్రీన్ కలర్ లో ఉందండి. పళ్ళు వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ లోనే అండి, డార్క్ పిస్తా గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది. పళ్ళులో వచ్చేసి మనకు కంప్లీట్ గా గోల్డ్ కలర్ యాడ్ అయి ఉందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లేన్ అండి, బార్డర్ కాంబినేషన్ లో వచ్చింది. డబల్ కలర్ డబల్ కలర్ షేడ్ లో కనిపిస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి మనకి కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయండి, గోల్డ్ కలర్. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఫ్లోరల్ ప్రింట్ లో వచ్చిందండి. యాష్ కలర్ అండి, మంచి యాష్ కలర్ శారీ అండి. గోల్డ్ కలర్ కాంబినేషన్ లో ఉంది. బార్డర్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ కాంబినేషన్ లో ఉందండి. పళ్ళు వచ్చి కూడా మనకి గోల్డ్ కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. శారీ వచ్చేసి కంప్లీట్ గా మనకి ఫ్లోరల్ ఫ్లవర్స్ వచ్చినాయండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయండి శారీలో. మనకి బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి, grey colour, dark grey colour అండి. హ్యాండ్స్ కి వచ్చేసి గోల్డ్ కలర్ హ్యాండ్స్ వచ్చినాయండి. ఇది వచ్చేసి కంప్లీట్ గా మనకి నైట్ పార్టీ నైట్ పార్టీస్ కి బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసి. నెక్స్ట్ శారీ చూద్దామండి. కంచి పట్టులోనే ఫ్లోరల్ అండి, టిష్యూ పట్టు వస్తుంది. మనకి కాంబినేషన్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ కి మనకి లైట్ పర్పుల్ లావెండర్ అండి, డార్క్ లావెండర్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి చిన్న చిన్న లీవ్స్ తో డిజైన్ డిజైన్ వచ్చిందండి. కంప్లీట్ గా శారీ కంప్లీట్ ఆల్ ఓవర్. పళ్ళు వచ్చేసి మనకి డార్క్ లావెండర్ కలర్ లో వస్తుందండి, డబల్ కలర్, కాంట్రాస్ట్ కలర్. ఇది ఇది బ్లౌజ్ అండి, డార్క్ లావెండర్ బ్లౌజ్ వచ్చేసింది. హ్యాండ్స్ కి వచ్చేసి కడ్డీ హ్యాండ్స్ వచ్చిందండి. ఇవన్నీ నైట్ వేర్ పార్టీస్ కి బాగుంటాయండి. పట్టులో అండి ఫ్లోరల్ శారీస్ ఇవన్నీ. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి గ్రే కలర్ అండి. గ్రే కలర్ కాంబినేషన్ లో బార్డర్ వచ్చేసి డార్క్ గ్రే కలర్ అండి. కంచిలోనే ఫ్లోరల్ పెయింటింగ్ లాగా వస్తుంది శారీ మొత్తము. పళ్ళు వచ్చేసి మనకి గోల్డ్ కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ అండి, బార్డర్ కలర్ లో వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, ash colour, dark ash colour border వచ్చేసి మనకి హ్యాండ్స్కి వచ్చేసి కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయి, గోల్డ్ కలర్ హ్యాండ్స్ అండి. ఈ శారీస్ వచ్చేసి మనకి నైట్ పార్టీస్ కి బాగుంటాయండి. నెక్స్ట్ శారీ చూద్దాం. ఈ శారీ వచ్చేసి మనకి light parrot green colour sari అండి. లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ శారీకి మనకి మధ్య మధ్యలో బ్లూ కలర్ కాంబినేషన్ లో ఫ్లవర్స్ వచ్చినాయండి. బార్డర్ వచ్చేసి grey colour border, gold colour colour combination లో వచ్చింది.
కాంట్రాస్ట్ అండి. పళ్ళు వచ్చేసి మనకు గోల్డ్ కలర్ లో వచ్చిందండి. Contrast light parrot colour combination కి మనకి గ్రే కలర్ కాంబినేషన్ లో ఇచ్చారండి. రేర్ కలర్. బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ లో వచ్చింది. మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా గోల్డ్ కలర్ వచ్చిందండి. కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయి. నెక్స్ట్ శారీ చూద్దాము. ఈ శారీ వచ్చేసి లావెండర్, లైట్ లావెండర్ దానికి పీచ్ కలర్ అండి. లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. శారీ కంప్లీట్ గా వచ్చేసి మనకి పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయండి. లావెండర్ లో మనకి పీచ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయండి. పళ్ళు వచ్చేసి మనకి పీచ్ కలర్ ఏనండి, కాంట్రాస్ట్ అండి. బార్డర్ వచ్చేసి మనకి పీచ్ కలర్ బార్డర్ వచ్చింది. Contrast contrast colour lavender and peach peach pink అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ లో వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి గోల్డ్ కలర్ హ్యాండ్స్ లో వచ్చినాయండి. ఇవన్నీ కూడా నైట్ పార్టీస్ కి చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ కంచి పట్టు అండ్ ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్స్ అండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఈ శారీ వచ్చేసి మనకు స్కై బ్లూ కలర్ అండి. Sky blue, dark sky blue అండి. డార్క్ స్కై బ్లూ దానికి మనకు బేబీ పింక్ కలర్ బార్డర్ లో వచ్చింది. శారీ మొత్తం కంప్లీట్ గా ఫ్లోరల్ డిజైన్స్ లో ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయండి. పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు ఇచ్చిర్రు, గోల్డ్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. కాంట్రాస్ట్ కలర్స్ అండి, double colour same plain plain వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్. హ్యాండ్స్కి వచ్చేసి మనకి కడ్డీ హ్యాండ్స్, గోల్డ్ కలర్ కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయండి. ఇవన్నీ నైట్ పార్టీస్కి బాగుంటాయండి. లైట్ వెయిట్ ఫ్లోరల్ కంచి పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. ఇప్పటివరకు చూసిన వీడియోస్లో మీకు ఏదైనా శారీస్ గిట్ట నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాల్ చేసి శారీ బుక్ చేసుకోండి. లేదా నియర్ బై ఉంటే మాత్రం షాప్ని విజిట్ అవ్వండి. సో షాప్కి వస్తే మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్ శారీస్ చూడవచ్చు అండి. ఇప్పుడు ఆషాఢం ఆషాఢం రన్ అవుతుందండి. అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు నడుస్తుందండి. ఓకే, మా షాప్ నుంచి ఎవ్రీ డే మా అప్డేటెడ్ కలెక్షన్స్తో ఒక వీడియో రిలీజ్ అవుతుందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number nine triple zero nine six three double six nine.